ఎక్కడ అన్న కార్యాచరణ అప్పుడు చెప్తాం. అది సార్.
మీరు ముందుగా పోలీసులు అనుమతి తీసుకోవాలని దీక్ష చేయాలి.
సార్,
పోలీసులు అనుమతి కోరారా దీక్ష?
అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి? పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప గడప కూడా అరెస్ట్ చేస్తున్నారు సార్. పోలీసు వారు తెలీదా? న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా? జడ్జిలు కూడా ఆ ఆలోచన మనసు పెట్టి, అయ్యో ఒక దళిత పేద కుటుంబం బజార్ని పడిపోయింది, ఆ తల్లి అలోమని ఏడుస్తుంది, ఆ ఉసురు మనకు కూడా తగులుతుందని గ్రహించారు కదా ప్రతి ఒక్కరు. ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూస్తున్నారు కదా కళ్ళతో, గ్రహించి న్యాయం చేయాలి కదా, ఆదుకోవాలి కదా. ఏమి న్యాయం చేయట్లేదు, న్యాయం జరిగే చోటేమో జరగట్లేదు. ఆ దళిత వివక్ష అనేది కనబడుతుంది. ఎందుకంటే డబ్బున్న వాడికి పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయ పోటీ, ఏమి లేని పేదవాడికి ఇది దరిద్రం.
జగన్ కలిసే ప్రయత్నం చేశారా మరి?
ఇది ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు విశ్వ ప్రయత్నాలు చేసాం జగన్ గారిని కలటానికి, ఎన్నో అర్జీలు పెట్టాం. గౌరవపదంగా అమ్మా నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు. అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తారంటే ఎలా అరెస్ట్ అవ్వాలంటే మొన్న హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే, సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా, మా మీద దయించండి మీరు అంటే, సరే సార్ మీరు ఏదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు, సరే మీ మీద గౌరవం వదిలేస్తాం, మాకు న్యాయం ఎప్పుడు జరగాలి అప్పుడే జరుగుద్ది, పోన్లే భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు విడిచిపెట్టేది లేదు, మాకు న్యాయం జరిగే దాకా కూడా అమర నిరాహార దీక్ష చేయడం ఖాయం.
ఏమండి?